జై విఠల. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షిత విరచిత శ్రీమద్ రామాయణం అధ్యయనం చేస్తున్నాము. బాలకాండంలో ఉన్నాము. శ్రీరామునికి యువరాజి యువరాజ పట్టాభిషేక ఘట్టాన్ని చదువుతున్నాము. చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు ప్రజలంతా సంతోషపడుతున్నారు. ఆ ఘట్టాన్ని మనం చదువుతున్నాము. ఓ రామా, నా నక్షత్ర జన్మమున జన్మరాశి యందు క్రూర గ్రహములైన సూర్యుడు, కుజుడు, రాహు చేరి ఉన్నారని జ్యోతిష్ శాస్త్ర శాస్త్రజ్ఞులు తెలుపుతున్నారు. సాధారణంగా ఇట్టి దుర్నిమిత్తములు ఏర్పడినప్పుడు రాజు మరణించుటయో లేక తీరని ఆపదల పాలు అవుటయో జరుగును. ఓ రఘురామ, ఇప్పటి ఈ నా ఈ బుద్ధి సంకల్పము మారకముందే నీవు యువరాజ పట్టాభిషిక్తుడు కమ్ము. మానవులకు బుద్ధి చాంచల్యము సహజము కదా అని మన దశరథ మహారాజు అంటున్నాడు రాముడితో. నేడు చంద్రుడు పునర్వసు నక్షత్రమున ఉన్నాడు. రేపు చంద్రుడు పుష్యమి నక్షత్రమున ఉన్నప్పుడు పట్టాభిషేకమును జరుపుట ప్రశస్తమని దైవజ్ఞులు తెలుపుచున్నారు. కావున ఓ రామ, పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమునే అభిషిక్తుడు కమ్ము. ఈ విషయమున నా మనస్సు నన్ను తొందర పెట్టుచున్నది కనుక రేపే నిన్ను యువరాజ పట్టాభిషిక్తునిగా చేయుదును. అందువలన ఇప్పటి నుండియే నియమములను పాటించుచు నీవు మా కోడలు సీతాదేవి రాత్రివేళ ఉపవాస దీక్షను నడుపుచు దర్భా స్తరణములపై శయనింపవలెను. సామాన్యముగా ఇట్టి శుభకార్యములకు పెక్కు విఘ్నములు ఎదురగుచుండును. కావున నీ మిత్రులు ఎల్లరూ అన్ని విధములుగా అప్రమత్తములై ఇప్పటి నుండి నిన్ను కాపాడుచుందురుగాక. కేకేయ రాజ్యమున మాతామహుని తాతగారి ఇంటనున్న భరతుడు తిరిగి అయోధ్యకు వచ్చు లోపలనే నీవు యువరాజ పట్టాభిషిక్తుడు అవు అవుట మేలే నాకు తోచుచున్నది. నీ తమ్ముడైన భరతుడు సర్వదా అన్న అడుగుజాలలో నడుచుకునివాడు, ధర్మబుద్ధి గలవాడు, దయాళువు, ఇంద్రియ నిగ్రహము కలవాడు, మీదు మిక్కిలి నిస్సందేహం అతడు సత్పురుషుల మార్గమును అనుసరించువాడు. అయినను శ్రీరామ, సాధారణంగా మనుషుల యొక్క చిత్తములు చంచలములు. ధర్మ నిరతులైన సత్పురుషుల మనసులు కూడా ఒక్కొక్కప్పుడు వేర్వేరు కారణము వలన రాగద్వేషములచే ప్రభావితములగుచుండును. ఇది నా అభిప్రాయము. మరునాడు జరగనున్న పట్టాభిషేక విషయముల గురించి తెలిపి నాయన రామాయిక వెళ్ళుమని అనుజ్ఞ ఇచ్చిన పిమ్మట శ్రీరాముడు తండ్రికి ప్రణమిల్లి తన భవనమునకు చేరెను. రాముడు తన భవనమున ప్రవేశించెను. పిమ్మట తన తండ్రియగు దశరథుడు సంకల్పించిన యువరాజ పట్టాభిషేకమును గూర్చి కౌసల్యామాతకు తెలుపదలిచిన వాడై తత్క్షణమే బయలుదేరి ఆమె అంతఃపురమునకు చేరెను. అచట కౌసల్యాదేవి వ్రత ఆచరణముకు తగిన పట్టు వస్త్రములను ధరించి అంతఃపురమునందలి తన పూజా మందిరమున ఇష్టదైవ ధ్యానమందు నిమగ్నై శ్రీరామునికై రాజలక్ష్మిని కోరుచు మౌనముగా ప్రార్థించుచుండును. అట్టి దశలో రఘురాముడు ఆమెను దర్శించెను.
సంతోషకరమైన శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినియున్న సుమిత్రాదేవి, లక్ష్మణుడు రాముడు రాకముందే అతడికి చేరియుండిరి. సీతాదేవి దాసీజనము వెంట అతడికి వచ్చియుండెను. శ్రీరాముడు అతడికి వచ్చుచున్నప్పటికే కౌసల్యాదేవి తన పుత్రుడైన శ్రీరామునకు పుష్యమి నక్షత్రయుక్త సుముహూర్తమున యువరాజ పట్టాభిషేకము జరుగును అని వినియుండెను. సుమిత్రాదేవి, లక్ష్మణుడు, సీతాదేవి ఆమెను సేవించుచుండిరి. కౌసల్యాదేవి ప్రాణాయామపూర్వకముగా పురుషోత్తముడైన శ్రీమన్నారాయణ్ణి ధ్యానించుచు కనులు మూసుకొని ఉండెను. ఆ శ్రీరాముడు నియమ నిష్టలలో ఉన్న తల్లిని సమీపించి ఆమెకు పాదాభివందనము ఆచరించెను. పిమ్మట అతడు ఆమెకు సంతోషమును గూర్చుచు ఇట్లు వచించెను. అమ్మా, ప్రజలను పాలించు బాధ్యతలను చేపట్టవలసినదిగా తండ్రిగారు నన్ను ఆజ్ఞాపించిరి. వారి ఆదేశం అనుసరించి రేపు నాకు యువరాజ పట్టాభిషేకం జరుగును. నా భార్యయగు సీతయు నేను నేటి రాత్రి ఉప ఉపవాసం ఉండవలెను. తండ్రిగారు ఋత్విజులతో గురువులతో ఆలోచించి ఇచ్చిన ఆదేశం ఇది. అమ్మా, రేపు జరగనున్న పట్టాభిషేకమునకు సంబంధించి ఆచరింపదగు అంటే అభ్యంజనాది మంగళ కార్యక్రమములను నాకును వైదేహికిని నిర్వహింపుము. అంతటా కౌసల్యాదేవి తాను చిరకాలం నుండి అభిలషించుచున్న శ్రీరామ పట్టాభిషేక వార్తను విని ఆనంద బాష్పములను రాల్చుచు రామునితో ఈ విధముగా అవ్యక్త మధుర వచనములు పలికెను. నా చిన్నారి రామయ్య, వత్స రామ చిరంజీవ, అతాస్తే పరిపంతినః జ్ఞాతిన్మే త్వం శ్రియా యుక్తః సుమిత్రాయాశ్చ నందయః. నా చిన్నారి రామయ్య, చిరకాలము వర్ధిల్లు, నీ శత్రువులు నశింతురుగాక. నీవు రాజలక్ష్మిని చేపట్టుము. మన బంధువులందరినీ, నా బంధువులను, మన ఈ సుమిత్ర పిన్ని బంధువులను ఆనందింపజేయము. నాయనా, ఒక శుభ నక్షత్రయుక్త లగ్నమున నీవు నా యందు ఉదయించి నాకు ఎనలేని సంతోషమును కూర్చితివి. శుభ లక్షణ సంజాతుడైన నీ యొక్క సద్గుణములకు మీ తండ్రి దశరథుడు ఎంతగానో మురిసిపోవుచున్నాడు. కన్నయ్య, కమలాక్షుడు పురుషోత్తముడైన శ్రీమన్నారాయణ గురించి దీక్షతో నేను వనర్చిన ఉపవాస వ్రతాదులన్నీ సఫలములైనవి. అందువలనే ఈ ఇక్ష్వాకు రాజలక్ష్మి నిన్ను వరింపనున్నది. కౌసల్యమాత ఇట్లు ఆశీర్వచనములు పలికిన పిమ్మట శ్రీరాముడు ప్రక్కనే వినమ్రతతో అంజలి ఘటించి ఆసీనుడై ఉన్న సోదరుడగు లక్ష్మణ స్వామితో చిరునవ్వు చిందించి ఇట్లు నుడివెను. ఓ లక్ష్మణ, నీవు నా భయ ప్రాణము కావున ఈ కోసల రాజ్యలక్ష్మి నిన్నును చేరినట్లే. కనుక నాతో కూడి నీవు ఈ వసుధను పాలింపుము. ఓ సౌమిత్రి, నీకు ఇష్టములైన సకల భోగ్య పదార్థములను అనుభవింపుము. అమూల్యములైన రత్నములను, వస్త్రములను, ఆభరణ ఆరాధులను మన ఆభరణాలను పొందుము. ఈ రాజ్యమే కాదు, నా ప్రాణములు లేనివి వీటన్నింటినీ నీ కొరకే కోరుచున్నాను. లక్ష్మణునితో ఈ విధముగా పలికిన పిదప శ్రీరాముడు తల్లులిద్దరికీ పాదాభివందనము ఆచరించెను. అనంతరము వారిని సీతాదేవిని వీడ్కొని అతడు తన భవనమునకు చేరెను. మరునాడు జరగనున్న పట్టాభిషేక సందర్భముగా ఉపవాసాది నియములను పాటింపుమని చెప్పి దశరథుడు శ్రీరాముణ్ణి పంపివేచెను. పిమ్మట అతడు వంశ గురువైన వశిష్ఠుని పిలిపించిట్టు అనెను: ఓ తపోధన, నేడు రామ భవనమునకు వెళ్ళి సంపదలు, కీర్తి ప్రతిష్టలు, రాజ్యాధికారము ప్రాప్తించుటకై శ్రీరాముడు మా కోడలకు సీతాదేవితో కూడి ఉపవాసాది వ్రత నియమములను పాటించినట్లు చేయుము. పిమ్మట వశిష్ఠుడు రాజుగారితో అట్లే అని పలికెను. అతడు వేదవేత్తలలో శ్రేష్ఠుడు, పూజ్యుడు, మంత్ర విద్యా కుశలుడు, మిక్కిలి దృఢమైన వ్రతదీక్ష గలవాడు. అట్టి వశిష్ఠుడు శ్రీరామునకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రత దీక్షలను ఇచ్చుటకై బ్రాహ్మణులు ప్రయాణము చేయుటకు అనువైనది, గుర్రములను పూంచినది అయిన ఒక గొప్ప రథముపై అధిరోహించి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. ఆ మునీశ్వరుడు తెల్లని మేఘము వలె వెలుగులను విరజిమ్ముచున్న శ్రీరాముని భవనమునకు చేరి ఆ రథము పైననే మూడు కక్షలు దాటి అందు ప్రవేశించెను. తన మందిరమునకు విచ్చేసిన పూజ్యుడైన వశిష్ఠ మహర్షిని అతిథి మర్యాదలతో సత్కరించుటకై శ్రీరాముడు తత్తరపాటుతో త్వర త్వరగా తన అంతఃపురం నుండి బయటకు వచ్చెను. పిమ్మట రాముడు విద్వాంసుడైన వశిష్ఠుని యొక్క రథమును శీఘ్రముగా సమీపించి స్వయముగా ఆయనకు చేయూతనిచ్చి రథము నుండి క్రిందికి దింపెను. అట్లు వినమ్రుడై వచ్చిన శ్రీరామును చూసి వశిష్ఠ మహర్షి కుశల ప్రశ్నలతో ప్రసన్నుని గావించెను. ప్రేమపాత్రుడైన ఆయన సంతోషమును ఇనుమడింపజేచు అతడు ఇట్లు నుడివెను: ఓ రామా, మీ తండ్రిగారి అనుగ్రహ కారణముగా నీవు యువరాజ పట్టాభిషిక్తుడవు కానున్నావు. కనుక సీతాదేవితో కూడి నీవు ఉపవాస వ్రత దీక్షను పాటింపుము. మీ తండ్రి అయిన దశరథ మహారాజు నహుషుడు యయాతికి వలె రేపు ఉదయమున నీకు పరమ ప్రీతితో యవరాజ పట్టాభిషేక మహోత్సవమును జరపనున్నాడు. ఆ మహర్షిట్లు పలికి అప్పుడు సీతారాములకు మంత్రపూర్వకముగా ఉపవాసాది వ్రతదీక్షలను ఇప్పించెను. రాజగురువైన వశిష్ఠుడు విద్యుక్తముగా శ్రీరామునిచే పూజను అందుకొనెను. పిమ్మట తన వెంట వచ్చుతున్న శ్రీరాముని నిలిపి ఆయన వీడ్కొని ఆ భవనం నుండి బయలుదేరెను. పిమ్మట శ్రీరాముడు ప్రియ భాషణము చేయుచున్న మిత్రులతో ఆసీనుడై అచట కొంత తడువు గడిపెను. అనంతరం అతడు పెక్కు రీతుల వారిచే అభినందింపబడి వారిని వీడ్కొల్పి తన అంతఃపురమున ప్రవేశించెను. ఆ రామ మందిరం సంతోషంతో పొంగిపోవుచున్న స్త్రీ పురుషులతో నిండియుండెను. అప్పుడది మదించిన పక్షులతోనూ చక్కగా వికసించిన పద్మములతోనూ కలకలలాడుచున్న సరస్సు వలె విరాజిల్లుచుండెను. ఆ వశిష్ఠుడు రాజభవన సదృశమైన ఆ రామ మందిరం నుండి బయలుదేరిన పిమ్మట జన సమ్మర్దంతో ఉన్న రాజమార్గమును చూచెను. అయోధ్య నగరములందరి రాజమార్గములన్నీ శ్రీరామ పట్టాభిషేక మహోత్సవమును చూడ వేడుక పడుచున్న జన బృందములతో, అంటే ఇసుక వేస్తే రాలనంతగా ఉన్న జన బృందములతో కిక్కిరిసి యుండెను. అచట గుంపులు గుంపులుగా చేరిన జనులెల్లరూ సముద్ర తరంగముల వలె అహమ అహమహమికతో ఒకరినొకరు త్రోసుకొని చుండిరి. వారి సంతోష సంఘర్షణ ధ్వనులతో నిండిన రాజమార్గ కోలాహలము సాగర ఘోష వలె మిన్ను ముట్టిచుండెను. జనులు ఆనాడు నగరమునందలి రాజవీధులను చక్కగా శుభ్రపరిచి కలయం చల్లి చల్లిరి. అదంతటు అంతటా బారులు తీర్చి పోక చెట్లను అరటి చెట్లను చూడముచ్చటగా అలంకరించిరి. అన్ని గృహముల మీద ధ్వజ పతాకములు రెపరెపలాడుచు కనువిందు గావించుచుండెను. అప్పటి అయోధ్య వైభవము వర్ణనాతీతము. మరునాడు శ్రీరామునకు యువరాజ పట్టాభిషేకము జరుగును అను వార్తను విన్నప్పటి నుండి అయోధ్యావాసులైన స్త్రీలు, పురుషులు, బాలురు, బాలికలు, వృద్ధులు ఎల్లరూ ఆ మహోత్సవమును చూచి ఆనందించుటకై ఉవ్విళ్ళూరుచు సూర్యోదయమునకై ఎదురుతెన్నులు చూచుచుండిరి. ప్రజలు తమ ఇండ్లను తమను అలంకరించుకొనుటకు దోదకారియు వారికి ఆనంద అతిశయమును గూర్చినది అయిన అయోధ్య మహోత్సవము కనులారా దర్శించుటకై తగదా పడుచుండిరి. వశిష్ఠ మహర్షి జన సమ్మర్దంతో నిండిన ఆ రాజమార్గమును గాంచుచు ఆ ప్రజా సమూహమును రెండుగా వేర్పరుచున్న వాని వలె రథముపై తిన్నగా సాగుచు రాజభవనమునకు చేరెను. తెల్లని మేఘములచే ఆవృతమైన గిరి శిఖరము వలె ఉన్న రాజభవనం అధిరోహించి ఆ వశిష్ఠ మహాముని బృహస్పతి దేవేంద్రుని చేరినట్లు దశరథుని సమీపించెను. అట్లు తన కడకు వచ్చిన మునిని చూచి దశరథుడు తన రాజ ఆసనం నుండి దిగి ఎదురుగా వచ్చి శ్రీరామునకు ఉపవాస దీక్షనిచ్చితిరా అని ప్రశ్నించెను. అప్పుడు వశిష్ఠుడు అట్లే కావించి తిని అని రాజుతో పలికెను. అప్పుడు దశరథునితో పాటు అచట ఆసీనులై ఉన్న సభాసదులందరూ ఒక ఊకొమ్మడిగా తమ తమ ఆసనమున నుండి లేచి నిలబడి వశిష్ఠుడి ఎడ గౌరవమును ప్రకటించిరి. గురువు గారి నుండి అనుజ్ఞ గైకొని దశరథ మహారాజు సదస్సులెల్లరూ వేడుకొని సింహము పర్వత గుహను వలె రాజాంతపురమున ప్రవేశించెను. చక్కని వేషములతో ఆభరణాదులతో మనోహరముగా ఉన్న సుందరీ మనులతో ఆ రాజభవనము నిండియుండెను. అది దేవేంద్ర భవనమును తలపించుచు వెలుగులను చిమ్ముచుండెను. అట్టి మనోజ్ఞ మందిరమున దశరథుడు చంద్రుడు నక్షత్రములతో మిలమిలలాడుచున్న ఆకాశము వలె ప్రవేశించెను.
శ్రీరాముని పట్టాభిషేక వార్తను వినంతనే ప్రజలు సంబరంతో పొంగిపోవుచు పురమంతయు అలంకారముతో మిరుమిట్లు గొలుపుట. వశిష్ఠ మహర్షి వెళ్ళిన పిమ్మట శ్రీరాముడు స్నాన కృత్యములను ముగించుకొని నిశ్చల మనస్కుడై విశాలాక్షి అయిన ధర్మపత్నియగు సీతాదేవితో కూడి శ్రీమన్నారాయణ్ణి సేవించెను. పిమ్మట అతడు అవిసితో కూడిన పాత్రను శిరమున దాల్చి అగ్నికి ప్రదక్షిణ నమస్కార నమస్కారములు వనర్చి శ్రీ మహావిష్ణువు ఉద్దేశించి జ్వలించుచున్న అగ్నియందు శాస్త్ర ప్రకారం హోమము చేసెను. దశరథ మహారాజు కుమారుడైన శ్రీరాముడు తమకు శుభములు చేకూరుటకై సీతాదేవితో కూడి హోమము చేయగా మిగిలిన హవిస్సును స్వీకరించెను. పరమ దైవమైన శ్రీ మహావిష్ణును ధ్యానించుచు మౌనముగా మనోనిగ్రహముతో దర్శనీయమైన విష్ణు మందిరమున చక్కగా పరచబడిన దర్భాస్తరణముపై వారు ఇరువురు శయనించిరి. శ్రీరాముడు వేకుజామునే మేల్కొని తన గృహమునకు పూర్తిగా అలంకారములు చేయించెను. సూతుల యొక్క దైవస్థుతులను, వంది మాగదులు నిర్వహించుతున్న స్తుతి పాఠములను, వంశావళి కీర్తనలను ఆలకించెను. పిమ్మట అతడు ఏకాగ్రతతో ప్రాత సంధ్యాది దేవతైన సూర్యుని ఉపాసించుచు గాయత్రీ మంత్రము జపించెను. సంధ్యోపాసన అనంతరము స్వచ్ఛమైన పట్టు వస్త్రములను ధరించి శ్రీరాముడు శ్రీమన్నారాయణుని సాష్టాంగ నమస్కార పూర్వకంగా స్తుతించెను. పిమ్మట బ్రాహ్మణులు శ్రీ సీతారాములను స్వస్తి వచనములతో ఆశీర్వదించిరి. ఆ బ్రాహ్మణోత్తముల యొక్క మధుర గంభీరములైన పుణ్యాహ వాచన పుణ్యాహ వాచన వేద ఘోషలు తుర్యాధ్వనులు అయోధ్య అంతడు మారుమ్రోగెను. సీతాదేవితో కూడి రాఘవుడు ఉపవాసాది దీక్షలను స్వీకరించినట్లు విని అయోధ్యావాసులైన జనులందరూ పరమానంద భరితులైరి. అనంతరము పురవాసులందరూ శ్రీరామ పట్టాభిషేకము జరగబోచున్నదని విని ప్రభాత సమయముననే వీధులను శుభ్రపరిచిరి. కస్తూరి కలయంపి చల్లిరి. రంగవల్లికలను తీర్చిదిద్దిరి. ద్వార తోరణములతో పూలమాలలతో అలంకరించి పురమున శోభాయమునర్చిరి. తెల్లని మేఘములచే ఆవృతములైన పర్వత శిఖరము వలె ఎత్తైన దేవాలయముల మీద, వీధుల కూడలయందు, రాజమార్గములయందు, దివ్య భవనములపై, కోట బురుజుల మీద, వివిధముల వస్తువులతో నిండియున్న విక్రయశాలలపైన, సకల సంపదలతో తులతూగుచున్న శ్రీమంతులైన గృహస్థుల భవనముల మీద, సకల సభా మందిరములపై అత్యున్నతములై అందరికీ దూరం నుండియే కనబడుచున్న మహావృక్షముల మీద చిత్ర విచిత్రములగు ధ్వజ పతాకములు ఎగురవేయబడెను. ఆ పతాకములు దగదగ దగదగ మెరుస్తూ కనువిందులు గావించుచుండెను. తర్వాతి ఘట్టంలో కైకేయికి మంతర దుర్బోధ, చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.